పొద్దు పొద్దున డిస్టర్బ్ చేసామా?
సైడ్కి రా,
సార్ అలాగే
సైడ్కి రావాలి.
సార్ కొంచెం సైడ్కి అసలు కనిపించట్లేదు, కనిపించట్లేదండి. అలా అలా పదల పదల సార్ కొంచెం సైడ్ వచ్చాను
ఏమైనా ముందు రావాలా?
అదే sir, super
sir. Sir sir okay sir, okay.
హ్యాపీయా? ఇది ఓకే?
అలాగే సార్, అలాగే.
మీరు పట్టుకోండి, లేకపోతే నేనే బాగుందా? ఓకేనా? Thank you.
Okay sir, thank you.
Police వ్యవస్థ మళ్ళీ సరి సమర్థవంతంగా ఉండాలి అంటే ఏమైనా సూచన సలహా ఏంటి సార్ ఫైనల్గా?
అంటే ఒకటి నేను అదే చెప్పాను, పూర్తిగా పారదర్శకంగా పనిచేయడం, టెక్నాలజీని వాడుకొని సైంటిఫిక్గా చేయడం వలన ఇటువంటి అపప్రదలు రాకుండా ఉండాలా, ఆరోపణలు రాకుండా ఉండాలా, ప్రజలకి జవాబుదారీతనంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను.
ఐపీఎస్.
ఇన్ఫాక్ట్ కెమెరాలు అయితే అదే చెప్దాం అనుకున్నాను, 3 రోజులు అంటారు ఎవడన్నా ఎందుకు అడుగుతున్నారని చెప్పి. Okay, right, thank you. Yeah, అందరికీ నమస్కారం. ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా మొదటగా శ్రీకాకుళం రావడం జరిగింది. ముందుగా ఒక ఆర్టీసీ డిపో కూడా, శ్రీకాకుళం ఆర్టీసీ డిపో సందర్శించడం, అక్కడ ఆర్టీసీ ఉద్యోగులతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడే డిపిఓలో జిల్లాకు సంబంధించిన అధికారులందరితో మరి ఎట్లా చేద్దాం, మైక్ ఏమైనా ఉందా?
పెడితే వాళ్ళకి రీసౌండ్ వస్తుంది. మైక్ లేదా మనది?
అంటే లేదా కార్డ్లెస్ మైక్ లేదా? మీ కార్డ్లెస్ మైక్ కూడా మీకు బెటరు, మీకే బెటరు.
వాళ్ళకి రీసౌండ్ వస్తుంది.
ఓకే రైట్, నేను పెద్ద మాడతానమ్మా. సో ఇప్పుడే డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్లో జిల్లా అధికారులతో నేరాల గురించి, శాంతి భద్రత గురించి చర్చించడం జరిగింది. నేరాలు ఓవరాల్గా క్రైము 17% తగ్గుదల కనిపించింది ఈ సంవత్సరం 1 ఇయర్గా. అదేవిధంగా మీరు చూస్తూనే ఉన్నారు, శాంతి భద్రతల విషయంలో పూర్తిగా అదుపులో ఉన్నాయి. ఈ మధ్యనే బీహార్ నుంచి వచ్చినటువంటి వెపన్స్తో వచ్చిన గ్యాంగ్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. వారు ఇక్కడ వేరే వాళ్ళు అటాక్ చేయడం కోసం సుపారీ తీసుకొచ్చిన గ్యాంగ్, వాళ్ళని కూడా అటాక్ చేసి, వాళ్ళు కూడా అటాక్ చేయాలనే ఉద్దేశంతో వచ్చిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇంకొకరిని అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళ దగ్గర రిమాండ్ చేయడం జరిగింది. ఈ జిల్లా వచ్చేటప్పటికి ప్రాధాన్యత అంశాల్లో మనకి ఫస్ట్ ప్రయారిటీ గాంజా కంట్రోల్ చేయటం, గంజాయి కంట్రోల్ చేయడం అనేది మెయిన్ ప్రయారిటీ. దీనికి సంబంధించి మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే గంజాయి రహిత రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ చుట్టుపక్కల రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున గంజాయి దొరికితే ఎక్కడ దొరికినా కూడా మూలాలు ఉత్తరాంధ్ర ఏజెన్సీ ఏరియా అనేటువంటి పరిస్థితి ఉందని చెప్పి దాన్ని అపప్రద పోవాలని, రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు దానిపైన ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి 5 క్యాబినెట్ మంత్రులతో వారిచ్చిన సూచనల మేరకు అనేక కార్యక్రమాలు చేస్తూ, ముఖ్యంగా ఈగిల్ అనేటువంటి ఒక సంస్థని, elite anti narcotic group for law enforcement అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ఒక ఐజీ స్థాయి అధికారిని ఇచ్చి ఎస్పీల్ని, అడిషనల్ ఎస్పీల్ని, డిఎస్పీల్ని, ఇన్స్పెక్టర్లు అందరినీ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ కొంతమంది పోస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ పని స్టార్ట్ చేశారు. జిల్లాలన్నింటితో అనుసంధానం అవుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఎలా కంట్రోల్ చేయాలని ప్రయత్నం స్టార్ట్ చేశారు. ఈ మధ్యనే పెద్ద ఎత్తున గంజాయి సాగుని డిస్ట్రాయ్ చేయడం మీరు చూశారు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో. ఇవాళ మధ్యాహ్నం పరవాడ ఏరియాలో అనకాపల్లి జిల్లాలో 39,000 కిలోల సీజ్డ్ గాంజాని డిస్ట్రాయ్ చేయబోతున్నాం. కార్యక్రమం అయ్యాక నేను అక్కడికి వెళ్తాను, అది కూడా వాళ్ళు చేస్తారు, నేను పర్యవేక్షించడం జరుగుతుంది. సంకల్పం అనేటువంటి కార్యక్రమం ద్వారా యువతని, ముఖ్యంగా విద్యార్థుల్ని, కాలేజీ స్కూల్ విద్యార్థులందరినీ కూడా వారికి అవేర్నెస్ కల్పించి అటు దృష్టి మళ్ళకుండా చేయాలనేటువంటి ఆలోచన ఉంది. అదేవిధంగా సోర్స్ దగ్గర దాన్ని సోర్స్లోనే అంటే సాగునే టోటల్గా కంట్రోల్ చేయటం, రవాణాను కంట్రోల్ చేయటం, ఎక్కడైనా కన్సంప్షన్లో దాన్ని కూడా కేసులు పెట్టడం, ఆ ద్వారా చేయడం ద్వారా టోటల్ కంట్రోల్ చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. చెక్ పోస్ట్ కూడా పెంచాము. సో ఈ విధంగా చర్యలు తీసుకోవటం వల్ల గాంజాయిని కంట్రోల్ చేయాలి, గంజాయిని పూర్తిగా కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. రెండవది సంకల్పంలోనే ఇంకో భాగం సైబర్ క్రైమ్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇప్పుడు మొత్తం దేశం మొత్తంలో జరుగుతుంది, రాష్ట్రంలో కూడా సైబర్ క్రైమ్ పెరిగింది. నేను మన గణాంకాలు చూపించాను, మిగతా అన్ని క్రైమ్స్ దగ్గర సైబర్ క్రైమ్ పెరిగిందని. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న విషయం కాబట్టి పెద్దగా మేము ఆందోళన చెందవలసిన విషయం, కానీ దానికి పూర్తిగా మేము టెన్షన్లోకి వెళ్లకుండా దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలని చెప్పి ఆలోచించినప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టాలని, అదేవిధంగా ఎక్స్పర్ట్స్ని వాడుకొని సైబర్ క్రైమ్ ఎప్పటికప్పుడు కంట్రోల్ చేయాలని, దాన్ని కూడా మించి ప్రజల్లో మంచి అవగాహన తీసుకోవాలని. అంటే డిజిటల్ అరెస్ట్ అనేది అసలు లేదు, తెలియక చాలామంది డబ్బులు కట్టేస్తున్నారు, ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. సో డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో లేని విషయము అన్న విషయం తెలియజేయాలని, అదేవిధంగా వేరే విధంగా ఎవరైనా ఫోన్ చేసినా ఏమైనా చేసినా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం చేయొద్దని చెప్పి ప్రజలందరిలో అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అవగాహన ద్వారా ప్రివెంట్ చేయడమే సైబర్ క్రైమ్కి ఏకైక సూత్రం. జరిగాక దాన్ని డిటెక్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే తొందర తొందరగా ఒక అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్లోకి వెళ్ళిపోయి అది ఎక్కడో వేరే దేశంలోకి వెళ్ళిపోతుంది అమౌంట్, అది పట్టుకోవడం కష్టం అవుతుంది. కాబట్టి అవేర్నెస్ అందరిలో అవగాహన కల్పించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది కాకుండా ఈ మధ్య డిస్టర్బింగ్గా ఉన్నటువంటి విషయం జనరల్గా ఏంటంటే, ఒక గత కొద్ది సంవత్సరాలుగా 2-3 సంవత్సరాలుగా జరుగుతున్నట్టు క్రైమ్ చూసినట్టు తెలిసిన విషయం ఏంటంటే, చిన్న పిల్లల మీద, అది ఆడపిల్లలు కావచ్చు మగ పిల్లలు కావచ్చు, ముఖ్యంగా ఆడపిల్లల మీద లైంగిక అత్యాచారం జరగటం, అదేవిధంగా మహిళలపై, ఇంకా చెప్పాలంటే వృద్ధులపై, 70 సంవత్సరాల యువతపై 2-3 కేసులు జరిగినాయి. అట్లాంటివి చాలా, అంటే ఇది సమాజానికి సిగ్గుపడాల్సినటువంటి క్రైమ్. ఇది it is a crime against the society. So దీన్ని కూడా మేము చాలా సీరియస్గా తీసుకొని ఇటువంటి క్రైమ్ జరిగినప్పుడు వెంటనే స్పందించడం, చాలా ఎగ్జాంపులరీ పనిష్మెంట్ వచ్చే విధంగా చేయటం, తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆదేశాల మేరకు స్పెషల్ కోర్టు కూడా only for these offences special court ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రస్తుతం హైకోర్టు పరిశీలన ఉంది, వీళ్ళ త్వరలో అది కూడా ఏర్పాటు జరుగుతుంది. అంటే ఫాస్ట్ ట్రయల్ జరిగిపోవాలనే ఉద్దేశంతో. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్ ఈ జిల్లాలో ఒక ప్రాధాన్యత అంశం, ఎందుకంటే హైవే మనకు ఎక్కువ ఉంది కాబట్టి దానిపై కూడా దృష్టి సారించడం జరిగింది. క్రైమ్ అక్కడ కూడా యాక్సిడెంట్స్ తగ్గినాయి. సో ఓవరాల్గా కంట్రోల్ చేస్తూ ఉన్నాము, క్రైమ్ గురించి కంట్రోల్ చేస్తూ ఉన్నాం. రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, టెక్నాలజీని విరివిగా వాడుకోవటం, పూర్తిగా దాన్ని టెక్నాలజీని వాడుకోవటం అంటే అది సీసీటీవీ కెమెరాలు కానీ ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి పనిచేయకుండా ఉన్న కెమెరాలన్నీ ఈ మధ్య రిపేర్ చేయడం జరిగింది. సుమారు
4 4
460 కెమెరాసు ఉన్న కెమెరాలు చెడిపోయి ఉంటే మళ్ళీ వాటిని బాగు చేయడం జరిగింది. అవి కాకుండా సుమారు 520 కెమెరాలు కొత్తవి పెట్టడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడాను ప్రభుత్వం మీదే ఆధారపడి పెట్టుకోకుండా ప్రజల సహకారంతో, దాతల సహకారంతో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన ఉంది. ఎందుకంటే అది ఒక క్రైమ్ చేస్తున్నప్పుడు ప్రతి క్రైమ్ కూడా, అది రోడ్ యాక్సిడెంట్ కావచ్చు, రోడ్డు మీద జరిగే దొమ్మి కావచ్చు, లేదా ఆడపిల్లల మీద చేసే వేధింపులు కావచ్చు, ఏదైనా సరే ఒక క్రైమ్ అంటూ జరిగితే ఏదో ఒక కెమెరాలో రికార్డు కావాలి అనేది మా లక్ష్యం. ఎక్కడ ఏం క్రైమ్ జరిగినా అట్లీస్ట్ ఒక కెమెరాలో రికార్డ్ అయిపోవాలి. అంటే మొత్తం ఏరియాని మొత్తం సాచ్యురేట్ చేయడం ద్వారా ఎక్కడైనా క్రైమ్ జరిగితే కనిపించే విధంగా రికార్డ్ అయ్యే విధంగా చేయాలి. దానికి మేము సుమారుగా ఐడెంటిఫై చేసినటువంటి స్పాట్స్ చూస్తే అది 2 లక్షల చిల్లర ఉన్నాయి. 2 లక్షల చిల్లర కెమెరాలు ఇమీడియట్గా గవర్నమెంట్తో పెట్టించాలంటే చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రజల సహకారంతో వాళ్ళని ఉత్తేజపరిచి, వాళ్ళని ఉత్సాహంతో వాళ్ళనే మోటివేట్ చేసి, అదేవిధంగా దాతల సహాయంతో పెట్టాలని చెప్పి ఆలోచించాం. ఇది ఇంకొక 2 నెలలు మార్చి 31 కల్లా 1,00,000 కెమెరాలు పెట్టాలంటుంది మా ఆలోచన. అది ఖచ్చితంగా మేము సాధిస్తాం. ఎందుకంటే మొన్న మీరు చూసారు, విజయవాడలో 1150 కెమెరాలు ఒకే రోజు లాంచ్ చేశాం. తర్వాత ప్రతి చోట కూడా ఆ విధంగా 500 కెమెరాలు, 1000 కెమెరాల ప్రకారం లాంచ్ చేసినట్లయితే మార్చి 31 కల్లా అన్ని జిల్లాలు కలిపి 1 లక్ష అయిపోతే, అదే స్ఫూర్తితో మళ్ళీ ఒకసారి మేము ఆలోచించి మేము అనుకున్న పూర్తి లక్ష్యాన్ని 2-3 లక్షల కెమెరాలు త్వరలో పెట్టాలని ఆలోచన ఉన్నాం. సో ఈ విధంగా టెక్నాలజీని వాడుకోవాలని, పోలీసింగ్ని మెరుగుపరచాలని, అంటే ప్రజలకు పారదర్శకమైనటువంటి సేవలు అందించాలా, తప్పు ఎవరు చేసినా ఒకే విధంగా స్పందించాలి అనేటువంటి ఆలోచనలతో మేము ప్రణాళికబద్ధంగా పనిచేస్తూ ఉన్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని, మీరు కూడా మా ఆలోచనల్ని ప్రజలకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము దగ్గర సెలవు తీసుకుంటాను. మీరు ఏదైనా విషయం ఉన్నట్లయితే అడగచ్చు, otherwise will close the matter.
రాష్ట్రంలో sir, రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో హత్యలు ఎక్కువ జరుగుతున్నాయి.
Jai Hind.
ఏ పార్టీ ఆ పార్టీ అనుకుని ఎలక్షన్ తర్వాత కొట్టుకుంటున్నారు, చచ్చిపోతున్నారు. దాన్ని నిలువరించడానికి మీరు ఎటువంటి
అంటే యాక్చువల్లీ అండి నేను మళ్ళీ చెప్తాను, అంటే ఓవరాల్గా క్రైము ఎక్సెప్ట్ సైబర్ క్రైము అన్నీ కూడా తగ్గినాయి. నా దగ్గర ఎగ్జాక్ట్గా ఫిగర్ లేదు, ఒక్క సైబర్ క్రైమ్ తప్పించి మిగతా అన్నీ కూడా తగ్గినాయి. మీరు అన్నట్టు తగ్గినాయి సరిపోద్దా, ఇంకా తగ్గించాలి కదా, లేదా హత్యలు జరగకూడదు చూడాలి కదా, ముఖ్యమంత్రి గారు జీరో క్రైమ్ చేయమంటున్నారు కదా, తగ్గితే సరిపోదు కదా మీరు అనొచ్చు. ఆ దిశగా ఖచ్చితంగా మేము ప్రయత్నిస్తాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్పేదంటే జీరో క్రైమ్ అంటే అసలు క్రైమే ఉండకూడదని, అది లక్ష్యం. వీళ్ళెంతో తగ్గించడానికి ప్రయత్నిస్తాం.
సార్, ఈ మావోయిస్టుల ఏరివేత ఇప్పుడు ఏమైనా మనకి ఏఓబి వాళ్ళకి ఒక కూడా ఒక షెల్టర్గా వస్తూ ఉంది కదా సార్, ఏమైనా ఇటువైపు ఏమైనా ఆలోచన ఉందా సార్?
Cyber police station srikakulam ఎక్కడ పెడదాం అనుకుంటున్నాం?
ఇటు ఏమైనా షిఫ్ట్ అయ్యే ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
నేను పూర్తి వివరాలు వెల్లడించడానికి పూర్తిగా సుముఖంగా లేను, కానీ ఒకటి విషయం మాత్రం చెప్తాను. 3 సంవత్సరాల తర్వాత ఈ మధ్య ఒకసారి కొద్దిమంది ఇటు రావడం జరిగింది. మనం ఆపరేషన్స్ పెంచడం వలన అందులో సుమారు 30 మందిలో 13 మంది పార్టీ విధులు వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేపడతా ఉన్నాం. ఆపరేషన్స్ పెంచాము, ఖచ్చితంగా కంట్రోల్లో తీసుకొస్తాం. అది పక్క రాష్ట్రాల్లో ఆపరేషన్స్ చేస్తే ఆంధ్రప్రదేశ్ షెల్టర్గా వాడుకునేంత అసమర్థంగా మా పోలీసు ఉండదు అన్న విషయం ఖచ్చితంగా మేము తెలియజేస్తాం. So our police is always prepared, our teams are ready for anything.
sir, జిల్లా పరంగా చూసుకుంటే
కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. మేము ఖచ్చితంగా దాన్ని బయట రాష్ట్రాల్లో చేయటం వలన ఇటు వచ్చేటువంటి ఇన్ఫ్లక్స్ని కంట్రోల్ చేస్తాం.
అదే క్రైమ్ శాతం తగ్గిందంటున్నారు. ఆ విధంగా చూసుకుంటే చోరీల్లో ఎక్కువగా ఇటీవల కాలంలో మహిళలపై దాడులు చేసి మరి, వీలుంటే హత్యలు చేసి మరి, ఇక్కడైతే మా జిల్లాలో ఇంచుమించు 4 హత్యలు అలాగే జరిగాయి సార్. ఒకటి వజ్రపుత్తూరు, తర్వాత రీసెంట్గా ఇప్పుడు ఇక్కడ టౌన్లో న్యూ కాలనీలో, మరి రెండు చోట్ల కూడా మహిళల్ని తలలు బద్దలు కొట్టి కూడా ఇచ్చాపురంలో ఒక దగ్గర కవిటి, ఈ 3 సంఘటనల్లో కూడా తలల బద్దలు కొట్టి మరీ చోరీలు చేస్తున్నారు. అయినా ఇంకా చోరీలు అనేవి ఆగట్లేదు సార్. అలాగే గంజాయి సాగు కూడా మ్యాక్సిమం నిలువరించామని అంటున్నారు, కానీ ఇంకా అయితే అక్రమ రవాణా అనేది ఆగట్లేదు సార్.
నేను మీరు అడిగారు కాబట్టి కాగితం చూసి మరి చెప్తాను. ఓవరాల్గా 2024లో 23లో 11,017 కేసులు నమోదైతే 2024 9,435 కేసులు, అంటే 17% తగ్గింది క్రైమ్ రేటు. అందులో మర్డర్స్ 36% తగ్గింది, వైట్ కాలర్ అఫెన్సెస్ 23% తగ్గింది, కిడ్నాప్ కేసెస్ 17%, క్రైమ్ అగేన్స్ట్ విమెన్ మహిళల పట్ల నేరాలు 10% తగ్గింది, ఎస్సీ ఎస్టీ కేసెస్ విషయంలో 3% తగ్గింది. ఇది ఓవరాల్ ఉన్న ఫిగరు. దీన్ని మార్చేది కాదు, ఇది నేను చెప్పే విధంగా చెప్పింది కాదు.
అండ్ ఆయన అడుగుతున్న కేసెస్ అన్నీ కూడా డిటెక్ట్ అయిపోయినాయి sir.
Yeah
Property murder for gain కూడా డిటెక్ట్ అయింది సార్. కవిటిలో చెప్తున్న అఫెన్స్ కూడా ఇమీడియట్గా డిటెక్ట్ చేసి మొత్తం టోటల్ 5 చైన్ స్నాచింగ్స్ చేశారు.
యా సో మీరు చెప్తున్న అఫెన్స్ అన్ని డిటెక్ట్ అయ్యి చెప్తున్నారు, నాకు ఎగ్జాక్ట్ ఒక్కోటి తెలీదు. అదేవిధంగా మీరు చూసారు మధ్య టెంపుల్ థెఫ్ట్ కేసులు అనేక సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి కేసులన్నీ కూడా డిటెక్ట్ అయ్యాయి. 2-2.5 సంవత్సరాలుగా ఆ కేసులు అట్లా ఉండిపోయాయి, వాటిలో డిటెక్ట్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు శ్రీకాకుళం
సో మనం ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మా పోలీసుల్ని ఒక విధంగా సమాయత్తం చేస్తాం. అంటే కొంచెం నేనేదో విపరీతమైన మార్పు తీసుకొచ్చాను 7 నెలల్లో అని చెప్పను, కానీ కొంచెం స్తబ్దంగా ఉన్నటువంటి పోలీస్ ఫోర్స్ని మోటివేట్ చేసి ఎమ్మడపడి యాక్టివ్గా తయారు చేయగలగటం. అంటే ఏ విధంగా అంటే ఒక అఫెన్స్ జరిగితే పొద్దున లేదా రాత్రిపూట అఫెన్స్ జరిగితే ఫింగర్ ప్రింట్ టీం వెళ్ళిపోయి 2-3 గంటల్లో ఎవరిది ఫింగర్ ప్రింట్స్ అని చెప్పడం, ఆ తర్వాత ఒక 24 గంటల్లో మనిషిని పట్టుకోవడం, ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. సో ఆ విధమైనటువంటి స్పీడ్ మేము సాధించగలిగాం ఒక ప్రాపర్టీ అఫెన్స్ విషయంలో అయితేనేమి. అదేవిధంగా ఒక ఇందాక మీరు అన్నట్టు హత్యలు కానీ ఏదైనా బాడీ అఫెన్స్ కానీ ఇంకోటి జరిగినప్పుడు సీసీటీవీ కెమెరా సహాయంతో, తర్వాత అదేవిధంగా అదర్ టెక్నాలజీ అన్నీ చెప్పని వివరాలు టెక్నాలజీ సహాయంతో ఇమ్మీడియట్గా ముద్దాయిలు పట్టుకోవడం అవకాశం దొరికింది. సో ఏదేమైనప్పటికీ మా వాళ్ళు నేను చెప్పేది అంటే పోలీస్ ఫోర్స్ సమాయత్తం చేయగలిగాం కింది స్థాయిలో అందరినీ కూడా, అందరూ కూడా విల్లింగ్గా పనిచేసే విధంగా చేసాం. ఆ విధంగా అద్భుతమైన ఫలితాలు సాధించారు. వారికి అవసరం అందరినీ అభినందించడానికి, అదేవిధంగా వాళ్ళందరికీ ఒకసారి ప్రత్యేకంగా thanks చెప్పి వెళ్దాం అనుకుంటే ఇక్కడ రావడం జరిగింది.
సార్, ఒక విషయం అండి, శ్రీకాకుళం జిల్లాలో
ఈ హయాంలో వారికి చిరకాల కళ నెరవేరే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఈ విభజన వల్ల జరిగిన వాటిలో కొన్ని ఎక్స్ట్రా శాంక్షన్స్ రావడంలో వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా ముందుగా ప్రమోషన్ వచ్చి ఉండొచ్చు. కానీ ఒకటి నిజం, అనేక స్థాయిల్లో మన వాళ్ళు కూడా వెంటనే ప్రమోషన్ వచ్చినాయి. కాకపోతే అక్కడ కొన్ని ఎక్స్ట్రా పోస్టులు శాంక్షన్ చేసుకున్నారు వాళ్ళు. దానివల్ల మనం కొంచెం వెనకబడటం జరిగింది. అన్నీ కూడాను ఇప్పుడు ఇంకొక 2-3 రోజుల్లోపు ఇన్స్పెక్టర్ టు డిఎస్పీ ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఇస్తాము. ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ పోస్టింగ్స్ అది వీలైతే 2-3 రోజులు చేసేసి క్లోజ్ చేయడం జరుగుతుంది. Okay, right, thank you.
sir, మదనపల్లిలో ఫైళ్ల దగ్ధం కోర్టుకు సంబంధించి మీరు డైరెక్ట్కి వెళ్ళారు, రాజకీయ ప్రమేయం ఉందన్నారు, ఎంతవరకు వచ్చారు?
అది ప్రస్తుతం సిఐడిలో ఉందండి, అది చేస్తున్నారు. చాలా వరకు వచ్చేస్తే సిఐడి ఇన్వెస్టిగేట్ the case.
Sir, విశాఖలో
నాకు వివరాలు తర్వాత చెప్తారు.
తెరపైకి వచ్చిన ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్తో పోలీసులు కూడా పాత్ర ఉంది ఆ మాఫియాలో.
ఉందా?
లేదు సార్, ఇక్కడైతే బెట్టింగ్ ఇప్పటివరకు ఏం రాలేదు సార్.
చూస్తాం.
Sir
మీరు కెమెరా ఆఫ్ చేస్తే ఒక విషయం చెప్తా, కెమెరా ఆఫ్ చేసేస్తే ఒక విషయం చెప్తా.
విశాఖ జిల్లా శ్రీకాకుళం ఎస్పీ గారికి
అవునండి,
మీరు డీజీపీ.
అయితే వద్దు వద్దు.
final question sir, ఈ నెలాఖరికి రిటైర్ అవుతున్నారు యాజ్ అ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్గా. ఇటీవల కాలంలో పోలీస్ వ్యవస్థ కూడా విమర్శలకు దారితీస్తుంది. అంటే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి పోలీస్ వ్యవస్థ మళ్ళీ సరి సమర్థవంతంగా ఉండాలి అంటే ఏమైనా సూచన సలహా ఏంటి సార్ ఫైనల్గా ఐపీఎస్?
అంటే ఒకటి నేను అదే చెప్పాను, పూర్తిగా పారదర్శకంగా పనిచేయడం, టెక్నాలజీని వాడుకొని సైంటిఫిక్గా చేయడం వలన ఇటువంటి అపప్రదలు రాకుండా ఉండాలా, ఆరోపణలు రాకుండా ఉండాలా, ప్రజలకి జవాబుదారీతనంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. ఇన్ఫాక్ట్ కెమెరాలు అయితే అదే చెప్దాం అనుకున్నాను, 3 రోజులు అంటారు ఎవడన్నా ఎందుకు అడుగుతున్నారని చెప్పి. Okay, right, thank you.